ఖరీఫ్ సాగుకు సన్నద్ధమవుతున్న రైతులను మోసగించేందుకు నకిలీ విత్తనాలను విక్రయిస్తున్న మూటా గుట్టును రట్టు చేశారు వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పోలీసులు వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో నకిలీ పత్తి విత్తనాలను విక్రయిస్తున్న అంతరాష్ట్ర మూటాలోని సభ్యుడితో పాటు ప్రభుత్వ నిషేధిత గడ్డి మందును విక్రయిస్తున్న మరో నింది నిందితుడితో కలిపి టాస్క్ ఫోర్స్ సంఘం పోలీసులు సంయుక్తంగా కలిసి ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు మరో ఇద్దరు నిందితులు పరారులో ఉన్నారని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబోర్ కిషోర్ జా ప్రకటించారు ఈ రెండు సంఘటనల్లో పోలీసులు సుమారు పది లక్షల విలువైన ముప్పై కిలోల నకిలీ పత్తి విత్తనాలు రెండు సెల్ఫోన్లు లక్షా పదివేల రూపాయల విలువగల పన్నెండు లీటర్ల నిషేధిత గడ్డిమందులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఈ రోజు ఈ అరెస్టుకు సంబంధించినటువంటి వివరాలను వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా వెల్లడించారు ఈ వ్యవహారంలో చురుకుగా పాల్గొన్న పోలీస్ అధికారులను ఏసీపీలను సిఐలను ఎస్ఐలను అంబర్ కిషోర్ జా అభినందించారు నకిలీ విత్తనాలు ఆల్మోస్ట్ త్రీ క్వింటల్ వరకు సీజ్ చేయడం జరిగింది కాటన్ సీడ్స్ మీరు చూసుకోవచ్చు ఈ కాటన్ సీడ్స్ ఏపీ నుంచి మనకు వచ్చేవాళ్ళు ఆ సీజర్ చేయడం జరిగింది రెండు మనిషికి పట్టుకోవడం కూడా జరిగింది ఆ విధంగానే గ్లైఫోసెట్ ఈ హండ్రెడ్ ట్వంటీ లీటర్స్ ది ప్రొహిబిటెడ్ ఐటెం ఉంది అది కూడా పట్టుకోవడం జరిగింది మా టీం మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాము మనము ఇక్కడ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పబ్లిక్ దగ్గర ఉంటే నకిలీ విత్తనాల గురించి మాకు షేర్ చేయండి తప్పకుండా మనము కఠిన చర్య చేస్తాం థ్యాంక్ యూ